ముఖ్యమంత్రి గారు పాపం ఆగమాగం అవుతాడు ఆయన ప్రభుత్వం అనేది మనం కూలగొడతామని చెప్పి కింద మీద కింద మీద పడతాడు పాపం గొంతు దించుకుంటున్నాడు ఏమంటున్నాడు నా కొడకల్లారా ఏడు కూలగొడతాడు నా ప్రభుత్వాన్ని జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా మీ పేగులు పేగులు కట్ చేసి మెడలేసుకుంటా అంటుండు మానవ బాంబై అయితా అంటుండు ముఖ్యమంత్రి ఇంకో మాటలు మాట్లాడుతున్నాడు చూస్తున్నారు మీరు నాకు తెలియకడితే ఇప్పుడే మా తమ్ముడు ఎల్లమడిగిండి దరివెళ్ళన్నా జేబుల కత్తెర పెట్టుకొని ఎవడు తిరుగుతాడానా పచ్చి జేబు దొంగలు తిరుగుతారు జేబు దొంగలు లంగలు తిరుగుతారు జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతారు ఎవడన్నా కొద్దిగా అటు అయిందని ఒక కత్తర ఏమైతే డేంజర్ కాదు జేబుల చెప్పాలి రేవంత్ రెడ్డికి జర భద్రం అయినా అని జేవుల కత్తర పెట్టుకొని తిరుగుతాడు ఎవడన్నా ముఖ్యమంత్రి నాకు నిలవకడుగుతా ఏమన్నా జ్ఞానం ఉందా గిసోండి ముఖ్యమంత్రిని అడిగాలి మనకు మెడల పేగులు వేసుకొని తిరుగుతాడు మెడల పేగులు వేసుకుంటే బోటి కొట్టి అని ముఖ్యమంత్రి వా నువ్వు మెడల పేగులు వేసుకొని తిరుగుతా మానవ బాంబునైతా గివ్వా ముఖ్యమంత్రి చేయాల్సిన పని చేయవలసిన పని అయింది ఇచ్చిన మాట నిలబెట్టు రెండు లక్షల రుణమాఫీ అన్నావు డిసెంబర్ తొమ్మిది అన్నావు సోనియామ్మ జన్మదినం అన్నావు దమ్ముంటే నిలబెట్టు ఆయనకు మంచి డైలాగ్ ఒకటిన్నది రేవంత్ రెడ్డికి మాట్లాడితే ఒక దిక్కేమో ఇందిరమ్మ రాజ్యం అంటాడు ఇంకో దిక్కేమో సోనియమ్మ కింద పనిచేస్తాడు ప్రోగ్రామ్ లకు ప్రియాంక గాంధీని నిలుసుకుంటాడు మొత్తం లేడీ లీడర్లే ఉన్నారు ఆయన పెద్ద దిక్కంతా ఇందిరామ్మ సోని అమ్మ ప్రియాంకమ్మ కానీ మాట్లాడితే మాత్రం మొగోనివైతే అయితే ఇజ్జేయి మొగోన్ వైతే అంటాడు రేవంత్ రెడ్డి నేను కూడా అడుగుతున్నా నీ భాషలనే అడుగుతున్నా మొగోనివైతే మొగోనివే అయితే రెండు లక్షల రుణమాఫీ చెయ్యి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం అనే మాట డిమాండ్ చేస్తున్నావు మొగోనివైతే ఐదు వందల బోనస్ ఇస్తాను కదా ఇచ్చి చూపెట్టు దమ్ముంటే అప్పుడు నువ్వు మొగోడు అని ఒప్పుకుంటాం మొగోనివైతే మా ఆడబిడ్డలకు మాట ఇచ్చినావు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినావు మహాలక్ష్మి అన్నావు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తాను మొగోనివైతే రెండు వేల ఐదు వందల రూపాయలు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు ఇచ్చి చూపెట్టు మగోనివైతే ముసలవులు ఎదురు చూస్తున్నారు ఒక ముసలమ్కే ఇస్తావా ముసలవే గుడియాలే రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తా ఇంట్లో ఒక్కరికి కాదు ఇద్దరికి ఇస్తా అని నరికినావు కదా ఈ ఎనిమిది ఎనిమిది వేల రూపాయలు ఎక్కడెక్కడైతే ముసలి ఉన్నారో ఇంటింటికి ఈ మొగన్ గీ పని పంజీ గివేమి చేయడట ఏం చేయకుండా ఏం చెప్తుండ్రు ముఖ్యమంత్రి ఇక్కడ మనం రైతుల కోసం కొట్లాడుతుంటే ఆయన క్రికెట్ మ్యాచ్లు చూస్తాడు చూడరు మీరు కేసీఆర్ డెబ్బై ఏళ్ళ కేసీఆర్ ఏమో ఎండగలు తిరుగుతాడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాడు అసలు పని చేయాల్సిన ముఖ్యమంత్రి ఏమో నీళ్ళు ఇచ్చే ముఖం లేదు పైసలు ఇచ్చే ముఖం లేదు రైతు బంద్ తెలివి లేదు ఏ తెలివి లేదు కానీ ఒకటి మాత్రం తెలుసు తెల్లారులేస్తే బూత్ మాట్లాడాలి తెల్లారులేస్తే నోరు వారేసుకోవాలి ఇష్టం వచ్చినట్టు ఒర్రాలే అంటే లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయి అయ్యా ముఖ్యమంత్రి గారు లంక బిందెల కోసం తిరిగేది గడపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద బట్టగప్పుకొని దొంగరాత్రి తిరిగేటోళ్ళు దొంగలు ముఖ్యమంత్రులు మంత్రులు ఆ పనిచేయరు ముఖ్యమంత్రులు చేయాల్సిన పని ఏంటంటే రాష్ట్రానికి ఆదాయం ఎట్లా తేవాలి పెట్టుబడులు ఎట్లా తేవాలి తెచ్చిన వచ్చిన పైసలను ఎట్లా సద్వినియోగం చేయాలి ఉద్యోగాల కల్పన ఎట్లా చేయాలి ఏ రకంగా ముందుకు పోవాలి ఆ ఆలోచన చేయాలి ఇంకా ఘోరం అనిపించేది ఏంటంటే బాధ అనిపించేది ఇది రైతు దీక్ష నాకు ఎరికే అని ఒక్క మాట చెప్పాలి మీకు బాధ అనిపిస్తుంది ఎక్కడ అంటే ఎవడన్నా మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటారే మంది బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటారు వాడేమో కూడా నాకు అర్థం కాదు సిగ్గుశ్వరం లేదు ఏం మాట్లాడతాడు రేవంత్ రెడ్డి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిండు ఈ మొగోడు ఇప్పుడు పిల్లలు కుట్టాలనుకో పెళ్లి వేసుకోవాలి సంసారం చేయాలి అప్పుడే కదా పిల్లలు కుట్టేది అంటే ఉద్యోగం ఇవ్వాలనుకో ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తున్నావు మరి ఉద్యోగం ఇవ్వాలంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి తర్వాత పరీక్ష పెట్టాలి అటెండ్ కదా నువ్వు కాల్ లెటర్లు కాయిదాలు ఇచ్చేది అవి ఏవి చేయలేదట రేవంత్ రెడ్డి గారు కానీ ఉద్యోగాలు మాత్రం ముప్పై వేలు ఇచ్చిండట మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకునే సిగ్గులేని వాళ్ళు ఆయనేమో కూడా నాకు అర్థంగా తెలువ కడతా ఇట్లాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నాడు ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినావు ముప్పై వేలు ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చినావా నువ్వు వచ్చినాక ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని ఒకటి కూడా లేదు ఒక గ్రూప్ అనేది వచ్చినట్టున్నాడు అది కూడా వెయ్యి ఉద్యోగాలు అనుకుంటా ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్తాడు కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలకు నువ్వు కాయిదాలు ఇచ్చుకుంటా ఇలా వచ్చి నేను నేనిచ్చినా మోసం నడవది రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ అన్నావు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు ఈ ముప్పై వేలు తీసేసే రెండు లక్షల ఉద్యోగాలు ఇయ్యాలే లేకపోతే ఊకోము తెలంగాణ యువత తెలంగాణ విద్యార్థుల తరఫున కూడా మేమే నడుము బిగిస్తాం మేమే కొట్లాడతాం అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా